నేను మీ రవిని. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మన ఉన్న ఆర్గాన్స్, అదే మనకున్న ఇంటర్నల్ ఆర్గాన్స్ అంటే మన కడుపు లోపల ఉండే అవయవాలు అన్నమాట. ఇంటర్నల్ ఆర్గాన్స్లో అతిపెద్దదైనటువంటి లివర్. అది మనం పుట్టినప్పటి నుంచి మనం బ్రతుకున్నంతకాలం కూడా అది మనం తినే ప్రతి దాంట్లోనూ టాక్సిన్స్ అన్నిటిని తీసేసి మనకి ప్యూర్ పాజిటివ్ ఫుడ్ని బ్లడ్లోకి ఇస్తూ ఉంటుంది అన్నమాట. అది మొత్తం ఫిల్టరైజేషను, డైజెషన్ అంతా చేసేది అతి పెద్ద ఆర్గన్ అన్నమాట. డైజెస్టివ్ ఆర్గాను లివర్ మనకి, కాలేయం. అది ఈ ఎప్పుడు చూడండి, ఏదైనా సరే మనం మామూలు ఫిల్టర్ అయినా సరే దాంట్లోంచి వాటర్ ఫిల్టర్ అవుతూ ఉంటుండే కొన్నాళ్ళకి అది కొంచెం రకమైన స్మెగ్మెంట్ చేరిపోయి అది కొంచెం టాక్సిమైజ్ అయిపోద్ది అనమాట. అలాగే లివర్ కూడా మనం తిన్నదా, మనం రకరకాలుగా తింటూ ఉంటాం కదా, ఈ మధ్య జంక్ ఫుడ్ అని అయ్యని ఇయ్యని ఇయ్యని రకరకాలు తింటుంటే ఆ చెత్త అంతా మనం తీసుకునే మెడిసిన్, కెమికల్ని, స్టెరాయిడ్స్ని ఇవన్నీ కలిపేసిన ప్రిజర్వేటివ్ కలుపుతూ ఉంటారు కదా, ఎక్కువ డ్రింకులు అవి ఉన్నాయంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. ఇలాంటివన్నిటిని కూడా అది తీసుకొని మనకి అది అలా ఆ రకంగా ఇంత ఫిల్టరైజేషన్ చేయడంలో చాలా సఫర్ అయిపోయి ఒక్కోసారి లివర్లు పాడైపోతూ ఉంటాయి. దాంతో ఆల్కహాల్ కూడా అలవాటు ఉందంటే ఇంకా అలా చెప్పనవసరం లేదు. అందుకని అలాంటి లివర్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే కనీసం సీజనల్గా మనకు వచ్చే ఫ్రూట్స్ అన్నీ మనం తింటూ ఉంటాం కదా. అలాగే ఒక ఫ్రూటే అది, కానీ మనం ఎవరో ఇప్పుడు దాని పేరు కూడా తెలియట్లేదు పిల్లలకైతే. చెప్పాలంటే ఇప్పుడు దాని పేరు కూడా తెలియని జనరేషన్ అయిపోయింది ఇప్పుడు. అది ఆ కాయ ఇప్పుడు వచ్చే అది పండుని ఆ ఫ్రూట్ని తింటూ ఉంటే ఈ వినాయక చవితి కాలంలోనే ఎక్కువ దొరికిద్ది అది మనకి. ఆ ఫ్రూట్ తినడం వల్ల మన లివరు డిటాక్షన్ అయ్యి ఫుల్ సర్పేసి ఉతికిన బట్టలాగా తెల్లగా ఎలా ఉంటాయి అలాగా ఆ పండు ఒక్కరోజు తిన్నా సరే మన లివర్ అంత డిటాక్షన్ అయ్యిద్ది అనమాట. దానికి ఉన్న టాక్సిన్స్ అన్నీ వదిలిపోయి ఎంతో ఫ్రీ అయింది. ఇప్పుడు లివరు బాగా క్రానిక్ అయిపోయింది అనుకోండి, మనకు వచ్చే సమస్యల్లో మెయిన్ సమస్య ఏంటంటే మూలశంకలు రావడం, మల ద్వారం నుంచి బ్లడ్ అవి పడడం, మా అరసమలలో అలా ఇలా రకరకాల ఇంకా వర్ణనాతీతం అనమాట. ఎందుకంటే అదేంటి లివర్కి దానికి సంబంధం ఏంటంటే, లివర్కి దానికి సంబంధం అంటే అది డైజెస్టివ్ ఆర్గన్ అండి, మనకి జీర్ణక్రియకి సంబంధించిన ఆర్గన్ అది. జీర్ణక్రియ అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటున్నారు? మౌత్, నోటి దగ్గర నుంచి రెక్టం వరకు కూడా ఉన్నదంతా కూడా జీర్ణ వ్యవస్థ. అలాంటి జీర్ణ వ్యవస్థని నియంత్రణ చేసేదే లివరు. అలాంటి లివర్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే ఎఫెక్ట్ అయ్యేది అక్కడే.
అది విసర్జక అవయవాల దగ్గర దాన్ని ఎఫెక్ట్ చేపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని లివర్ని అలా మూల సంఖ్యలో వస్తున్నప్పుడు ముందు మనం అక్కడ వరకే ట్రీట్మెంట్ చేయించుకోవడం కాదు, మన లివర్కి కూడా అది డిటాక్షన్ అయ్యింది, అది లోన లివర్ ఇబ్బంది పడుతుంది అని తెలుసుకొని ముందు లివర్ డిటాక్షన్ అవ్వడానికి మనం చూసుకోవాలన్నమాట. లివర్ డిటాక్షన్ కాకుండా ఇంకోటి, ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ తినడం వల్ల ఫ్యాటీ లివర్లు వస్తున్నాయి ఇప్పుడు అందరికీ. ఫ్యాటీ లివర్ అంటే మనం ఎప్పుడన్నా ఫ్యాట్ చేరుతూ ఉంటే ఒంట్లోనే అక్కడెక్కడ చేరడమే కాకుండా లివర్కి కూడా ఫ్యాట్ పడుతూ ఉంటుంది. అది ఇంకా ప్రమాదకరం అండి. రకరకాల ఒక్కోసారి మెలికలు తిరిగేటట్టుగా పెద్ద పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది ఆ ఫ్యాట్ వల్ల. ఎందుకంటే లివర్ తన పని తను చేసుకునే ఫ్యాట్ పట్టేస్తాం వల్ల అది ఆ పని అవ్వకుండా అడ్డంకి వచ్చి అది పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఫ్యాటీ లివర్లు కానీ ఇలాంటివన్నీ పోవాలంటే మనం ఇప్పుడు ఈ వినాయక చవితి టైంలో ఎక్కువగా దాన్ని మనకి సేల్ దొరుకుతూ ఉంటుంది. అది తెచ్చుకొని అందరూ తినడం వల్ల లివర్ డిటాక్షన్ అయిద్ది అనమాట. ఇది మనమే కదండో, మొత్తం భూమి మీద పెద్ద జంతువు, ప్రస్తుతానికి భూమి మీద అతిపెద్ద జంతువు అయింది ఏంటంటే ఏనుగు. ఏనుగు కూడా తన లివర్ని డిటాక్షన్ చేసుకోవడానికి ఆ పండు తింటూ ఉంటుంది. లివర్ దాంట్లో గమ్మత్తు ఏంటంటే లివరు అది ఏనుగు తన తిన్న ఆ పండుని మళ్ళీ పండులాగానే విసర్జిస్తుంది అనమాట. అర్థమయ్యి ఉంటుంది ఈ పాటికి మీకు ఏంటనేది ఇది. అవునండి, ఎలక్కాయ కరిమింగిని ఎలగపండు అంటారు చూసారా, అది ఎలగపండు ఎలగపండులాగా తింటుంది, మళ్ళీ ఎలగపండులాగానే అది విసర్జన చేస్తుంది. కానీ లోన ఉండే గుజ్జు ఉండదు అనమాట. అంటే ఏనుగు డైజెషన్ సిస్టమ్ అంత డిఫరెంట్, అంత స్ట్రాంగ్ అనమాట చాలా. అది తినడం వల్ల దాని లివర్ ఎప్పటికప్పుడు సంవత్సరం సంవత్సరం సీజనల్గా దొరికినప్పుడు తింటుంది కాబట్టి దాని లివర్ మళ్ళీ క్లియర్ అయ్యిద్ది, మళ్ళీ అంత బలంగాను సంవత్సరం అంతా గడపగలదు అనమాట. అలాగే మనం కూడా మన లివర్ని డిటాక్స్ చేసుకోవడానికి అసలు మందు మెడిసిన్ వాడి అవి వాడి ఇవి వాడడం వల్ల అది పాడైద్ది. మళ్ళీ అది డిటెక్షన్ చేయడానికి మళ్ళీ మెడిసినే వాడకండి. మెడిసిన్ వాడకుండా న్యాచురల్గా చక్కగా దాన్ని శుభ్రం చేసుకోవడం ఎలాగంటే ఇదిగోండి ఈ పండు తీసుకుంటే మనకు సరిపోదు. చూసారా ఇదేంటో ఇది మనం ఇప్పుడు వినాయక చవితికి మనం పెడతా ఉంటాం దేవుడి దగ్గర వెలక్కాయలు. ఇవి ఇప్పుడు ఇవి ఏంటనేది కూడా ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలియదు. ఇంకా మన టైంలోనే కొంచెం అయినా మనం తెలుసు కానీ మనం వాడం తినం. లివర్ని అతి ఈజీగా చాలా చక్కగా చక్కటి భోజనం చేస్తే లివర్ శుభ్రం చేసుకోవచ్చు అనమాట. ఇది తినడం వల్ల ఇది ఏముందండి, ఇది ఎలా తింటా ఉంటారేమో, ఇది మామూలు పచ్చిదైనా పండుదైనా తీసుకొని పగలగొట్టి లోన గుజ్జు తీసి చక్కగా పచ్చిమిరకాయలు ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అవి వేసి మామూలుగా మనం పచ్చళ్ళలా చేసుకుంటాం, అలా రోటి పచ్చళ్ళలా చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. మరి బోల్డంత అన్నం తినగలుగుతాం. ఇది తినడం వల్ల ఏంటంటే అంత టేస్ట్గా ఉండి తింటాం, కానీ అంత ఆరోగ్యాన్ని ఇస్తుంది. లివర్ ఒక్కటి బాగుందంటే ఆటోమేటిక్గా మనిషి అన్ని రకాలుగా బాగుంటుందండి. ఎందుకంటే ఏ ఆర్గాన్కి ఏ హార్మోన్ కావాలో అంతా గ్రహించి అన్ని అవయవాలకి ఆయా హార్మోన్లు సప్లై చేస్తూ ఉంటుంది లివరు. ఇప్పుడు థైరాయిడ్కి, టెస్టోస్టెరాన్కి, ఈస్ట్రోజన్కి, మెదడుకు కావాల్సిన వీటికి అన్నిటికి కావాల్సిన హార్మోన్ మనం తీసుకున్న ఆహారం నుంచి ఎంతవరకు సేకరించాలో అంతా కూడా లివర్ వలన తీసుకొని అన్నీ అదే దాన్ని బట్టి ఏమవుతుంది, లివరు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ తగ్గించి చక్కగా అన్నిటిని సమర్థవంగా చేసి బ్యాలెన్స్డ్ చేస్తారు అన్నమాట. హార్మోన్ బ్యాలెన్స్ చేస్తారు. అంటే లివర్ని ఎంత బాగా కాపాడుకోవాలి. లివర్ ఒకటి బాగుందంటే జనరల్గా మనిషి అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ బాగుంటాయి. లివర్ని బాగోవాలి, లివర్కి ఎటువంటి కంప్లైంట్ రాకూడదు. ఎంత మందు తాగేవాళ్ళైనా ఏమైనా సరే అప్పటికే ఆ లివర్ సగం పాడైపోయినా సరే ఇది తిన్నారంటే పూర్తిగా బాగు చేస్తారు. ఎలక్కాయ తినడం వల్ల మనం చాలా ఆరోగ్యాన్ని పొందుతాం. ఎలక్కాయ వలన అంత బెనిఫిట్స్ ఉన్నాయి. మనం మర్చిపోకుండా మన పిల్లలకి, పెద్దలకి, అందరికీ ఇది ఎలక్కాయ ఇప్పుడు ఈ సీజన్లో దొరికిద్ది. ఇది మళ్ళీ ఇంకో 2 నెలలు పోతే మనం ఎతికినా దొరకదు ఎలక్కాయ. ఎలక్కాయ వలన ఎంతో ఉపయోగం ఉందన్న సంగతి ఉంది కాబట్టి మన పూర్వీకులు ఇది పూజా ద్రవ్యంగా పెట్టి దీన్ని అప్పుడు తినడం అనేది చేసేవారు. రోటి పచ్చడి చేసుకునేవారండి. పచ్చిమిరకాయలు వేసి కాస్త ఉప్పు వేసి ఇది మామూలుగా రోట్లో డైరెక్ట్ కుమ్మేస్తే కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు. తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. లేకపోతే డైరెక్ట్గా అలా కుమ్మేసుకుని తినేసినా నష్టం లేదు, పుల్ల పుల్లగా. ఇక చింతపండు ఏం వస్తుంది దీనికి, ఎందుకు ఇది పులుపు వగరా ఉంటుంది. దానికి తోడు పంచదార కొంచెం పచ్చిమిరకాయలు ఉప్పు తల్లి అంటే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. అసలు మనం వినాయక చవితిలో దేవుడి దగ్గర పెడతాం. దేవుడి దగ్గర పెట్టి తీసుకెళ్ళి అలాగా పత్రితో పాటు నిమజ్జనం చేసేస్తూ ఉంటాం నీటిలో. అలా కాకుండా వెలక్కాయలు తీసుకొని చక్కగా అవి పచ్చడి చేసుకొని ఆ దేవుడి దగ్గర పెట్టిన కుడుములు ఉంటాయి. ఆ చక్కగా పచ్చళ్ళు ఈ కుడుములు, ఈ పచ్చడితో ఆ కుడుములు తినంటే బ్రహ్మాండంగా ఉంటుంది. తినడానికి బాగుంటుంది. అటు పురుషార్థం, పుణ్యం పురుషార్థం రెండు కలిసి వస్తాయన్నమాట. ఎందుకంటే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం పడేయకుండా తినటం పుణ్యం, దానితోటి దీనివల్ల ఆరోగ్యం కదా, పురుషార్థం రెండు ఉంటాయి, రెండు కలిసి వస్తాయి. దేవుడికి ఎంతో ఇష్టమని పెట్టేదల్లా మనం పడేయకుండా తింటాం వల్ల మనకు ఆరోగ్యం కలిగిద్ది అనమాట. ఏదైనా సరే మన కోసమే పూజలు పురస్కారాలైనా అన్నీ అయినా సరే, ఉపవాసాలు అవి అన్నీ కూడా ఏది కనీసం నెలలో ఒకసారైనా ఏడాదికి ఒకసారైనా ఉపవాసం ఉంటే అది శరీరం తనకు తనగా స్వయభక్షణ చేసుకొని ఆరోగ్యాన్ని నిలబెడుతూ ఉంటారు. అలాగా మన ఆయుష్ని, ఆరోగ్యాన్ని, అందాన్ని అన్నింటిని పెంచేది ఎలక్కాయ. ఈ వెలక్కాయ తినండి, అందరూ హ్యాపీగా క్షేమంగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇంకా మీ మిత్రులకి షేర్ చేసి అందరూ ఆరోగ్యంగా ఉండేటట్టుగా.